సార్.
అందరికీ నమస్కారం. ముందుగా సభాధ్యక్షులు పెద్దలు అన్నయ్య రాజశేఖర్ గోపన్నకి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అందుకే ముందు మాట్లాడాల్సిన నాకు ఇచ్చింది. సాధారణంగా ముఖ్య చివరి మాట్లాడతారు. సో చివరి మాట్లాడేసరికి అందరూ అయిపోతారేమో అని చెప్పడానికి కూడా అవకాశం ఏమి ఉండదు. సో ముందు మాట్లాడితే లాస్ట్ మాట్లాడే ఎవరు మాట్లాడినా కవర్ అయిపోతుంది. సో ఆ రకంగా నాకు చాలా పెద్ద మేలు మా గోపాల్ చేయడం జరిగింది. వారికి నమస్కారం. అట్లాగే ఈరోజు ఈ అవార్డుని ఇస్తూ ఎందరికో స్ఫూర్తినిస్తున్నటువంటి, నేను చెప్తా ఉంటాను మా కరీంనగర్లో వారికి నడిచే లైబ్రరీ అని చెప్తా ఉంటాను. సో ఎన్నో జ్ఞాపకాలు, సాహిత్యాన్ని అన్ని రకాలుగా చూస్తూ అన్ని ప్రక్రియలు సృష్టిస్తూ లక్ష్మణరావు గారితో నిజంగా మాట్లాడితే మన సరస్వతి ముందు కూర్చొని మాట్లాడే ఉంటుంది. అట్లా లక్ష్మణరావు గారికి ఇందాక మా గోపన్నను మనంచారి గారు చెప్తా ఉన్నాం, 70 ఏళ్ళ వయసులో పేర్లు మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. అవధానం చేసే స్థాయికి వారు ఎదగడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇప్పుడు కరీంనగర్ అవధానం ఎవరు చేస్తారో లక్ష్మణరావు గారు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆ స్థాయికి కరీంనగర్ తీసుకొచ్చారు. సో వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వారికి మరోసారి కూడా అంటే ఇంకో రకంగా thanks చెప్పాల్సింది ఏంటంటే, నేను వారి ఇలాంటి సభలకి చాలాసార్లు కరీంనగర్లో పెద్ద పేర్లు ఉన్న సందర్భంలో ముఖ్య అతిథిగా రావడం జరిగింది.
ఏం పెట్టుకున్నావు బుగ్గలో?
అందులో గొప్ప ఏం లేదు. కానీ హైదరాబాద్లోకి వచ్చినప్పటికి కూడా నన్ను మర్చిపోకుండా, అంటే ఏ కార్యక్రమం వారు చేసినా ఆ కార్యక్రమంలో అందరూ నిష్ఠ అనేది ఆస్థాన అతిథులు మీ అందరం కూడా, ఇక్కడ అందరూ కూడా ఆస్థాన అతిథులు అనమాట. మీ అందరూ ఉంటే చాలు ఒక కార్యక్రమం అయిపోతూ ఉంటుంది. సో అట్లా సో సభాధ్యక్షుడు వారు, అనంచార్య గారు, ఆనంద్ గారు అందరూ కలిసామంటే ఒక కార్యక్రమం జరిగిపోతూ ఉంటుంది. సో ఇట్లా ఆస్థాన అతిథులు అందరినీ మళ్ళీ తీసుకొచ్చి హైదరాబాద్లో ఇక్కడ పెట్టి మళ్ళీ కరీంనగర్ ఇక్కడ క్రియేట్ చేశారు వారు. అదొక మళ్ళీ మినీ కరీంనగర్ అనేది కనిపిస్తూ ఉంది. లక్ష్మణరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మరి ఇంత చక్కటి వేదిక మనకి ఇచ్చి ఎక్కడ చేస్తున్నామని చెప్తే నాకు ఇక్కడ హిందూ విలాసాలు చేస్తూ ఉన్నాం, ఇక్కడ చాలా మంచి వేదిక ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అద్భుతంగా అంటే ప్రకృతి మధ్యలో మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో అంత చక్కటి వాతావరణం మనకి ఇక్కడ దొరకదు. మళ్ళీ అట్లాంటి వేదిక ఇచ్చినటువంటి మా బిఎం రెడ్డి గారికి, అట్లాగే కరీంనగర్కు మరో గుర్తింపు తెచ్చినటువంటి వారా ఆనంద్ గారు, సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, సినిమా విమర్శలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నారు. అట్లాగే సాహిత్యం మీద ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. సో వారికి మరి ఈరోజు ఈ పురస్కార గ్రహీత ఆకెళ్ళ వెంకట సూర్యనారాయణ గారు, వారి గురించి చాలాసార్లు వినడం, చదువుకోవడం, వారి కథలు నాటికలన్నీ మనం అప్పుడు చూస్తూ పెరిగాం. సో అలాంటిది వారి కార్యక్రమంలో మన పక్కన కూర్చొని వారి కార్యక్రమం ముఖ్య అతిథి రావడం నిజంగా ఇది మా యొక్క పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కూడా స్వాతి ముత్యంలో ప్రతి డైలాగ్ చెప్తాను మొదటి నుంచి చివరి వరకు కూడా. అంటే దానికి ఎందుకంటే నేను రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పినటువంటి అమల శృంగారానికి ఏదైతే దాన్ని దృశ్యరూపం చేసుకొస్తే బాగుంటుంది అంటే అది స్వాతి ముత్యం లాగా ఉంటుంది. సో అలాంటి సినిమాను, అలాంటి కథను రాయడం అన్నది అది ఈ రోజులో చెప్తే వాళ్ళు నమ్మే పరిస్థితి ఉండదు. కానీ మనం దాన్ని ఓన్ చేసుకున్నాము. నేను చాలా చిన్నప్పుడు ఆ సినిమా వచ్చింది, కానీ ఈ రోజు కూడా ఆ సినిమా ఎప్పటికీ నా బుర్రలో అలా ఉంటా ఉంటుంది. అందుకే అప్పటి నుంచి ఆ విశ్వనాథ్ గారు నాకు ఎంత బాగా తెలుసు, అంటే పేరుతో ఆకలి కూడా అంతే బాగా ఆ పేరుతో అలా బాగా తెలుసు. సో అలాంటిది వారికి ఇక్కడ కూర్చోవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. లక్ష్మణరావు గారు ఏది చేసినా కూడా చాలా గొప్పగా చేస్తారు, సార్థకంగా చేస్తారు. అందుకే వారి ఎంపిక కూడా అట్లాగే ఉంటుంది. సో వారు ఎవరికి అవార్డు ఇస్తున్నారు అంటే అది ఉభయ కుశలోపరి అంటాం కదా, రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. అవార్డుకు వన్నే వస్తుంది, వ్యక్తికి వన్నే వస్తుంది. సో రెండు రకాలుగా వారు చేస్తారు. సో అట్లా ఈసారి ఈ పురస్కారం అంత గొప్ప మహానుభావుడికి ఇవ్వడం నిజంగా అది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. అట్లాగే ఇంత చక్కటి కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క గొప్ప వ్యక్తులు, మహానుభావులు, అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నాటికల గురించి మనం మాట్లాడే సందర్భంలో నాటికలు నేను కూడా చూస్తూ పెరిగినాను. నాన్నగారు కూడా మీ అందరూ బాగా తెలుసు, తను నాటక రంగంలో మంచి కళాకారుడు, కళాభారతిలో కొన్ని వందల ప్రోగ్రాం చేయడం జరిగింది. సో నేను వేమన నాటకాలు కావచ్చు, మోహిని భస్మాసురులు కావచ్చు, సో ఇవన్నీ కూడా తను అంటే నాటికలు కూడా నాకు అంత బాగా గొప్ప అనుబంధం ఉంది. అంటే ఒక్కొక్క కొన్ని చిన్న పాత్ర, కొన్ని పాత్రలు అప్పుడు చిన్నప్పుడు నటించడం జరిగింది. ఆయనతో పాటు నేను ఇలాగ ఏదో పాత్ర కూర్చోబెట్టేవాడు, ఇది చేయరా బాబు అని. సో అట్లా దాంతో ఒక మంచి అనుబంధం కూడా ఉంది. సరే, ఇప్పుడు అంటే అనంత్ గారు ఇంతకుముందు చెప్పినప్పుడు దానికి ఆదరణ తగ్గిందని ఒప్పుకోనని చెప్పి అన్నారు, కానీ నిజంగా కొంత దాని పట్ల ఇప్పుడు వస్తున్న ప్రేక్షకులు ఎవరైతే తగ్గినప్పటికీ కూడా దానికి ఉన్న ఆదరణ నాకు అట్లాగే ఉంటుంది. మరి ఒకప్పుడు మనం చూస్తే సురభి నాటకాలు అంత అద్భుతంగా మనం చూసేవాళ్ళం. అందరం రాత్రి వెళ్ళి అక్కడ సీట్లు ఆపుకొని ఆ టికెట్ల కోసం కొట్లాట పెట్టుకొని తెలిసిన వాళ్ళతో పైరవలు చేసుకొని ఐపీఎల్ టికెట్ల కోసం ఎంత కష్టపడుతున్నామో అప్పుడు చిన్నప్పుడు ఆ సురభి టికెట్ల కోసం అంతే కష్టపడ్డాం. అది ఒక్కసారి వస్తే ఒక కొన్ని వారాల పాటు ఆ ఊళ్ళో ఆడుతూ ఉండేది. సో మాకు ఎట్లాగో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండేది. నాన్నగారు ఉన్నారు కనుక ప్రతి సినిమాకు ప్రతి నాటకం ముందే వెళ్ళి కూర్చునే యొక్క అదృష్టం మాకు దక్కేది. నాతో పాటు దేవుడు పట్టుకొని పోతుండే, ఒక్కనే ఎప్పుడు పోను కదా. సో నాతో పాటు ఇద్దరు ముగ్గురు నా వెంట ఉండాలి. సో అట్లా వాటిని అన్నింటినీ చూస్తూ మనం పెరిగినాం. కానీ ఇప్పుడు మళ్ళీ అంటే మధ్యలో చాలా గ్యాప్ వచ్చి ఉండొచ్చు, కానీ ఇప్పుడు కరీంనగర్లో కానీ మా గిరిజామల్ల గారు వరంగల్లో కానీ అద్భుతంగా నాటకాలను ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. మళ్ళీ అక్కడున్న సాహితీమూర్తుల చొరవ వల్ల కళాభారతి తిరిగి రివైవ్ అయింది.
హ్మ్.
అందుకని మళ్ళీ నాటికలు మళ్ళీ అద్భుతంగా అక్కడ జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు కూడా పద్యనాటకాల ఎండ్ సార్ ఈరోజు అక్కడ.
ఈరోజు ఉంది పద్యనాటకాలు.
ఈరోజు కూడా కార్యక్రమం అదే
యాక్చువల్గా మేము ఉన్నారు.
మొన్న నిన్న ఈరోజు 3 డేస్.
అదే నేను చూస్తూ ఉన్నా, ఫాలో చేస్తూ ఉన్నాను. అంటే అప్పుడు యాక్చువల్గా నేను ఉన్నప్పుడే ఆ కళాభారతిని తిరిగి రివైవ్ చేయాలని ఒక ఆలోచన చేయడం జరిగింది.
హ్మ్.
కానీ ఇది చేస్తే అక్కడ మనము శ్రీభాష్యం గారి పేరుతో కడుతున్న కొత్త కళాక్షేత్రం కూడా ఒకటి కడుతున్నాం కనుక దాన్ని తొందరగా రీఓపెన్ చేయాలి.
హ్మ్.
దాన్ని శ్రీభాష్యం గారి పేరుతో మనం అప్పుడు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అక్కడ దీన్ని షిఫ్ట్ చేసే ఆలోచన ఉండింది అప్పుడు. సో ఇప్పుడు ఉన్న మారిన పరిస్థితి దృష్ట్యా ఏం చేయాలో నాకు తెలియదు, కానీ కళాభారతిలో మొత్తానికి తిరిగి దాన్ని ఓపెన్ చేయడం, ఎందుకంటే కళాభారతి అందరికీ అనుబంధం ఉంది, మనందరికీ కూడా. సో అందరూ కూడా అందులో పాత్రధారులుగా చాలా నాటికలు వేయడం జరిగింది. సో అందరూ ఉండి చూసి దాని ఒక భావోద్వేగ బంధం కళాభారతి మనందరికీ ఏర్పడింది కనుక అది తిరిగి గొప్పగా ప్రారంభం అవడం అనేది చాలా అందరి సంతోషం ఇస్తారు. సో ఆ సందర్భంలో అంటే ఇప్పుడు కరీంనగర్ కావచ్చు మనకు, అట్లాగే వరంగల్ కావచ్చు, అన్ని ప్రాంతాల నుంచి కూడా తిరిగి నాటిక సంబంధించిన ఎవరైతే గతంలో మనం దాంతో మమేకమైనామో వాళ్ళందరం కూడా తిరిగి ఒక ఆనందాన్ని పొందుతూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే అవన్నీ మనకు వస్తున్నప్పుడు అంటే ఎప్పుడు కూడా బాల్యం మనకు గొప్ప అనుభూతిని ఇస్తుంది. సో మనం ఎంత ఎదిగినా కూడా మనకు అత్యంత అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చేది మన బాల్య స్మృతులు, బాల్యంలో మనం చేసిన పనులు. అట్లా నాటికలు కూడా మన బాల్యంతో ముడిపడి ఉన్నాయి కనుక ఈరోజు మనం బాగా ఎంజాయ్ చేస్తాం. అంటే పిల్లలు ఎందుకు ఎంజాయ్ చేయట్లేదు అంటే పిల్లల్లో నాటికలు వాళ్ళ బాల్యంతో ముడిపడలేదు. మనకి ఎందుకు మనం ఎంజాయ్ చేస్తున్నాం నాటికలు ఏ ప్రక్రియ కావచ్చు, మనం ఎందుకు బాగా ఎంజాయ్ చేస్తున్నాం, మన బాల్యంలో దాంతో ముడిపడి ఉన్నాం కనుక మనం ఎంజాయ్ చేస్తా ఉన్నాం. ఆ బాల్యంతో ముడిపడకపోవడం మూలంగానే ఈరోజు పిల్లలు కొంచెం కొంచెం దానికి అంటే దానికి సమాజ కారణాలు మనకు ఉండొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇంకా మన తరం వాళ్ళకు నాటికలు బతికిస్తూ ఉన్నాం. సో ఇంకా దాన్ని ముందు తరానికి తీసుకెళ్తా ఉన్న సందర్భం చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆ మధ్య కూడా మనం చెప్పినాం, చూసాం. అంటే పద్య కార్యక్రమంలో మన వాళ్ళ మిత్రులందరూ కలిసి పద్యాన్ని ఏమంటారు బొందబెట్టేది, వాడిని మేము బొందబెడతామనే ఆ పద్యం కూడా మనం చదివినాం. అట్లాగే పద్యాలు కానీ నాటికలు కానీ ఇవన్నీ మన సంస్కృతికి సంబంధించిన విషయాలు. ఇవన్నీ కూడా ఇవి అంత ఈజీగా చావు. ఇందాక అంటే మానసారి గారు చెప్పి కోట్ చేయడం జరిగింది, ధర్మం ఈ దేవుడు లాంటిది అని చెప్తా ఉంటారు. అట్లే ఈ ధర్మము, సంస్కృతి, ధర్మం దేని బట్టి డిపెండ్ అవుతుంది? సంస్కృతి బట్టి డిపెండ్ అవుతుంది. ఆ సంస్కృతి దాని ఉన్నంతకాలం ధర్మం నిలబడుతుంది. సో ఆ ధర్మము సంస్కృతి నిలబడాలంటే ఇలాంటి ప్రక్రియలు చాలా తప్పనిసరి అవసరం. కానీ మీరు ఏ ప్రక్రియలో కూడా మన సంస్కారాన్ని, మన సంస్కృతిని నేర్పే పరిస్థితి రాదు. మనం చిన్నప్పటి నుంచి ఏవైతే చూస్తూ ఉన్నామో ఆ అన్నింటిలో కూడా ఈ సంస్కారము, సంస్కృతి ఖచ్చితంగా ఉంటుంది. అందుకని వాటిని కాపాడుతుంటే ఆటోమేటిక్గా మన సంస్కృతి కాపాడబడుతుంది. ఆ సంస్కృతి ద్వారా ధర్మం కాపాడబడుతుంది. ధర్మం కాపాడినట్లయితే సమాజం నాలుగు రకాలుగా, నాలుగు విధాలుగా మంచిగా ఉంటుంది, బాగుపడుతుంది. అల్టిమేట్గా సాహిత్యం ఏదైనా కోరుకునే అంతే కదా, సమాజ క్షేమే మనం కోరుకుంటూ ఉంటాం. సో సమాజం అద్భుతంగా ఉండాలి, బాగుండాలి, మంచిగా ఉండాలంటే అర్థం ఏంటి? అందరం సంతోషంగా ఉండాలి, ఒకరిపైన ఒకరు కొట్లాటలు లేకుండా, కక్షలు లేకుండా, సో అందరం ఒకరికొకరు తోడుదీడగా ఉండి సంతోషంగా ఉంటే సమాజం సంతోషంగా ఉంటుంది. అందరం ఒకరికొకరు కక్షలు కార్పణాలు పెట్టుకుంటూ కొట్లాడుకుంటూ పెట్టుకుంటే సమాజం చల్లగా ఉండదు. అందుకే మన ఇచ్చే సాహిత్యం కూడా అట్లే ఉండాలి. అందరూ నువ్వు సంపు, నువ్వు నరుకు, వాని కొట్టు, వీని కొట్టు, వీని గుద్దు, వాని గుద్దు, వాడు నశించు, వీడు వాడు దిల్లు అని చెప్తే అదేం సాహిత్యం సమాజానికి క్షేమం కాదు అది. అందుకే సమాజ క్షేమం ఏది కోరుతుంది అంటే మన సంస్కృతి ఏది కాపాడడానికి మన సాహిత్యాన్ని ఇస్తూ ఉన్నాము. ఆ సాహిత్యం మాత్రమే సంస్కృతి కాపాడబడుతుంది, ధర్మం కాపాడబడుతుంది, దేశం కాపాడబడుతుంది. సో అల్టిమేట్గా దేశం కాపాడబడాలంటే మనం ధర్మానికి బద్ధులమై ఉండాలి. ధర్మానికి బద్ధులమే కావాలంటే మన సంస్కృతి బద్ధులేం అవ్వాలి. ఈ సంస్కృతిని విడనాడి ఈ సంస్కృతికి దూరంగా వెళ్ళిన ప్రతిసారి కూడా మనం దేశానికి కూడా దూరంగా పోతాం ఆటోమేటిక్గా. ఎందుకంటే అది ఈరోజే చెప్పే చరిత్ర కాదు, ప్రతి చరిత్ర మనం చూస్తున్న చరిత్రలో జరుగుతున్న విషయం అది. సో అట్లా మన నాటికల ద్వారా అంతర్లీనంగా కూడా మన సంస్కృతిని ఎప్పుడెప్పుడు చెప్తూ ఉంటారు. సో అందుకని ఈరోజు నాటికలు ఇంకా జీవధారలు కొనసాగుతూనే ఉంటాయి. సో వాటికి ఎప్పుడు ఇంకా అంతం ఉండే పరిస్థితి ఉండదు. సో చక్కటిగా ప్రదర్శనలు కూడా మనం మున్ముందు చూస్తూ ఉంటాం ఇంకెవరు. సో ఈరోజు కూడా నాటికలు వేస్తున్నప్పుడు కరీంనగర్లో టికెట్ పెట్టి కొంటామన్న సందర్భం చూస్తున్నాం ఇప్పుడు. సో కొన్ని హైదరాబాద్లో మన నాటిక ప్రదర్శన జరుగుతూ ఉంటే టికెట్ పెట్టడం జరిగింది. సో టికెట్ పెట్టి చూస్తారంటే చూస్తున్నారు. తిరిగి డ్రామాకి ఆ రకమైన లైఫ్ వచ్చింది. అంటే మధ్యలో అంతా కూడా కొద్ది కాలం పాటు ఈ సాఫ్ట్వేర్ ఈ భూములో పడి యువత అంతా కూడా ఒకవైపోయినారు. కానీ ఇప్పుడు యువతలో మళ్ళీ ఒక 30 to 40% fine arts వైపు వస్తూ ఉన్నారు. సో ఫైన్ ఆర్ట్స్ వైపు వచ్చే సందర్భంలో ఖచ్చితంగా మళ్ళీ కల్చర్ వైపు డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. అంటే మనం వచ్చినప్పుడు మనలో అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గా డివైడ్ అయ్యేవాళ్ళు. కొద్దిమంది సాఫ్ట్వేర్ వైపు, కొంతమంది డాక్టర్ వైపు, కొంతమంది అగ్రికల్చర్ వైపు, కొంతమంది బిజినెస్ వైపు, ఇట్లా అందరం 100 మంది మనం ఉంటే 100 మంది దాదాపు 20-30 రకాలుగా మనం విడిపోయేవాళ్ళం. సో కానీ మధ్యలో వచ్చినప్పుడు 100లో 80 మంది ఒకటే వైపు పోయినారు. సో అందుకని మనం ఇప్పుడు విభిన్న పరిస్థితి కనిపించింది. కానీ తిరిగి ఇప్పుడు మళ్ళీ పాత పరిస్థితులు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ ఫైన్ ఆర్ట్స్ కూడా ఇప్పుడు చాలామంది పిల్లలు హైదరాబాద్ మనం చూస్తున్నప్పుడు ఫైన్ ఆర్ట్స్ వైపు మళ్ళుతూ ఉన్నారు. సో చాలా చక్కగా ఇతర రంగాలు, అంటే శిల్పం కావచ్చు, నాట్యం కావచ్చు, అట్లాగే ఈ ఆర్ట్ కావచ్చు, అన్ని రంగాల వైపు మన పిల్లలు వస్తూ ఉన్నారు. కొత్త పిల్లలు చాలా చక్కగా ఇవి డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు. అంటే ఇది సీరియల్స్ ఉపయోగపడవచ్చు, సినిమాలకు ఉపయోగపడవచ్చు, ఏదేమైనా కూడా నాటకాలు ఒక ఆధారం. సో అందుకని ఈరోజు కూడా ఖచ్చితంగా నాటకాలకి మంచి డిమాండ్ ఉంది. సో మొత్తానికి లక్ష్మణరావు గారు ఏదైతే కోరుకున్నారో, సో వారి కోరిక ఏంటంటే అవార్డు ఇవ్వడం అంటే కేవలం అవార్డు ఇచ్చి దులుపుకోవడం కాదు, ఆ సాహితీ ప్రక్రియకు మళ్ళీ ఒక వైభవం రావాలని వారి యొక్క కోరిక. అంతకంటే అది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదో వచ్చామా, ఒక గొప్ప వ్యక్తికి ఇచ్చామా పోయామన్నది కాదు. దీని ద్వారా వారికి విలువ వస్తుంది, నాన్నగారికి విలువ వస్తుంది, తద్వారా ప్రక్రియ కూడా విలువ వస్తుంది. మళ్ళీ ప్రక్రియలో 10 మంది తెలుస్తుంది. సో ఈ ప్రక్రియ మళ్ళీ ఒక పునర్వైభవం వైపు సాగుతుంది. అది దీని యొక్క అంతర్ సూత్రం. సో అట్లా వారు ఈ మొత్తానికి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని, సో ఒక మంచి గౌరవాన్ని వారు ఈరోజు పురస్కారానికి ప్లస్ వారికి కూడా ఇవ్వడం జరిగింది. వారి నాన్నకు పురస్కారం ఇవ్వడం అనేది వారు చూపిన బాటలో చాలామంది నడుస్తూ ఉన్నాం మేము. సో నేను కావచ్చు, మా గోపన్న కావచ్చు, అనంచార్య గారు కావచ్చు, ప్లస్ అందరం కూడా తిరిగి అదే బాటలో నడుస్తూ ఉన్నాం. సో ఇది మీరు స్టార్ట్ చేశారు కనుక మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ మీరు ఎప్పుడు ఇస్తారో మీ తర్వాత మళ్ళీ మేము ఇవ్వాలని చెప్పి చూస్తున్నాం. ప్రతిసారి మీరు ఇచ్చినప్పుడు మేము స్టార్ట్ చేస్తాం. సో మా ఎల్లమ్మ జాతర స్టార్ట్ అయింది, మీరు ఈ జాతర స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ మేము నెక్స్ట్ మేము అందిపుచ్చుకుంటాం, మళ్ళీ మా యొక్క అవార్డు కూడా ఇక పరంపర సాగుతూ ఉంటుంది. సో తప్పనిసరిగా మీరు అందరినీ మేము పిలుస్తూ ఉంటాం. సో ఒక చక్కటి కార్యక్రమం, చక్కటి వేదిక. అంటే సో ఇక్కడ ఇందాకే మా ఆనంద్ గారు మాట్లాడుతున్నప్పుడు రౌండ్ టేబుల్ కూర్చొని సరిపోతుంది అనుకున్నాం, కానీ సభ మర్యాద కోసం ఇక్కడ ఇలా వేయడం జరిగింది.
మీరు రౌండ్ టేబుల్ వేసిండ్రు అంటే ఫ్లెక్స్ పెడతామని చేసింది, కానీ మీరు రౌండ్ టేబుల్ వేసిండ్రు, ముందర కూర్చున్నారు.
అదే ఫ్లెక్సీ కోసం, సభా మర్యాద కోసం ఇది వేయడం జరిగింది. ఎందుకంటే అందరూ మహానుభావులే ఉన్నారు, అందరూ విద్వాంసులు ఇక్కడ కూర్చున్నాం. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒక అవకాశం ఇస్తే అందరూ ఎంతసేపు మాట్లాడితే మీ అందరికీ తెలుసు. సో అందుకే అంత దూరభారం నుంచి, అంటే కేవలం నా కోసము, మా సూర్యనారాయణ గారి కోసము, మా బిఎం రెడ్డి గారి కోసం మీరు ఎంత దూరం వచ్చారు. మేము ముగ్గురు ఇక్కడ ఉన్నాం, అందరూ అక్కడ వచ్చేవాళ్ళు. సో మా కోసం ఎంత దూరం కరీంనగర్ నుంచి హైదరాబాద్ దాకా వచ్చి, అది కూడా సాయంత్రం పూట ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మాకు మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని భాగస్వామ్యం చేసినందుకు లక్ష్మణరావు గారికి హృదయపూర్వకంగా నమస్కారం. అట్లాగే మా రెడ్డి గారు కూడా హృదయపూర్వక నమస్కారం. ఇంత చక్కటి ఇలాంటి చూసే అవకాశం మనకి ఇచ్చినందుకు. సో చాలామంది మా మిత్రులు ఇలాంటి లోపలికి వచ్చి ఈ ఎన్విరాన్మెంట్ని, ఈ అంబియన్స్ చూడడం అనేది కూడా ఒక గొప్ప విషయమే. ఎందుకంటే హైదరాబాద్ ప్రైడ్ అని దీని పేరు. ఒక 10 సంవత్సరాల క్రింద హైదరాబాద్ ప్రైడ్ అని దీన్ని పిలిచేవాళ్ళు. అంటే బయట నుంచి ఇట్లా చూస్తున్నప్పుడు వాళ్ళు కనిపిస్తుంది హిందూ విల్లాస్ అని మేము అనుకునేవాళ్ళం. ఇంత గొప్పదానికి లోపలికి వచ్చి చూసే అవకాశం మీరు మాకు కల్పించారు. మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. మళ్ళీ అవకాశం ఉంటే మేము ఎలాంటి కార్యక్రమం చేస్తాం, మాకు ఇలాంటి వేదిక ఇవ్వాలని చెప్పి కూడా మీరు తప్పనిసరిగా, ఎందుకంటే మా దృష్టిలో పడితే అది బయటికి పోదు.
డెఫినెట్గా ఇంకా మంచి పెద్ద హాల్ కూడా ఉంది పైన.
ఖచ్చితంగా ఎప్పుడోసారి
ఎనీ టైం, ఎనీ టైం మన చేతిలోనే ఉంది సార్.
దీన్ని వాడుకుంటాం. అదే తప్పనిసరిగా ఇంత చక్కటి వేదికని ఇచ్చినందుకు మీకు మరోసారి నమస్కారం. సూర్యనారాయణ గారికి వేల వేల దండాలు తెలియజేస్తాం. Thank you.